ఆడబిడ్డకు ప్రత్యేకంగా చెప్పండి. తల్లులు, యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి తల్లులు, భార్యలు, ఇప్పుడు లేటెస్ట్ గా వస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే వివాహేతర సంబంధాలండి. వివాహేతర సంబంధాలు. ఆ విషయంలో మీ కుటుంబం మీరు కాపాడుకోవాలంటే, మీ కుటుంబం మీ అదుపు చేతల్లో ఉండాలని అంటే కనుక, ఇదిగో పరమగీతాలు 8వ అధ్యాయము 8, 9 వచనాలు చూసుకొచ్చండి. నాకు ఒక చిన్న చెల్లెలు కలదు. ఏంటంటే ఇక్కడ చెప్తున్నాడు ప్రసంగి, తనకు చిన్న చెల్లి ఉందంట. ఆ చిన్న చెల్లి గురించి చెప్తూ దానికి ఇంకా వయసు రాలేదు, అంటే యవ్వన ప్రాయంలోకి అడుగు పెట్టలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమే ఏమి చేయుదుము అంటే, వివాహం వచ్చేంత వరకు కూడా ఈ చిన్న బిడ్డని లేదంటే వయసుకు రాని బిడ్డని ఎలా చూసుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తుంటే అక్కడ ఆవిడది అది ఎలా ఉందంట, ఆ చిన్న బిడ్డ ఎలా ఉందంటే అది ప్రాకారము వంటిది. ఆయన ప్రాకారం వంటిది అంటే ఏంటండి? ప్రాకారం అంటే ఏంటి? గోడ. అది ఎలా ఉందంటే గోడ వంటిది ఆయన, అంటే గోడలా ఉందా? ఎంతమంది తన ఆడబిడ్డ గోడలా ఉండడం చూసారండి? గోడ అంటే ఏంటండి? అడ్డు. పక్కవాడు ఎవడు కూడా నీ దగ్గరికి రాకుండా, ఎవడు కూడానండి నీ యొక్క ప్రాంతాన్ని ఆక్రమించుకోకుండా, ఎవడు కూడానండి నీ యొక్క దానిని గోడ దూకి లోపలికి అతిక్రమించకుండా ఏం చేస్తారంటే కనుక గోడను కట్టుకుంటామండి మన ఇంటికి. ఎందుకు గోడను అంటే కనుక ఆ గోడ నీకు ఒక భద్రతను కలిగిస్తుంది. ఆ గోడ నీకు ఏం చేస్తుంది అంటే కనుక నీకు ఒక హద్దుని క్రియేట్ చేస్తుంది ప్రియమైన వాళ్ళు. ఎంతమంది ఆడబిడ్డలు హద్దు కలిగి ప్రవర్తిస్తున్నారు ప్రియమైన వాళ్ళ? హద్దు కలిగి ప్రవర్తిస్తున్నారు. నా ఇష్టం నేను అలాగే ఉంటానంటే కనుక ఆడిష్టం ఆడ అలాగే ప్రవర్తిస్తాడు. మరి నీ ఇష్టం నువ్వు ఇలాగే ఉంటానంటే వాడు అది వాడికి ఇష్టం, వాడు అలాగే ప్రవర్తిస్తుంటాడు. ఆడు చచ్చిపోవడానికి కూడా వెనకాడడం లేదు ప్రియమైన వాళ్ళ. ఈ కామాతురతను తీర్చుకోవడంలో ఆ డాక్టర్ని చంపేశారు చూసారండి. ఆ డాక్టర్ని చంపేసిన వాడిని పోలీసులు పట్టుకుంటే నన్ను ఉరేసి చంపేసుకోండి, నాకు ప్రాబ్లం లేదని అంటున్నాడు సింపుల్ గానండి. అసలు ఒక స్త్రీకి గోడ కట్టుకోవడం వచ్చిందా? ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు. గోడ అంటే ఏంటంటే అడ్డు. ఇదిగో అడవిలోకి వెళ్తున్నాం, అడవిలోకి వెళ్తున్నప్పుడు పులులు వస్తాయి, మోసం చేస్తారు, నీకు ఇలాంటి జరుగుతాయని చెప్పి ఎంతమంది ఆడబిడ్డలకి తల్లిదండ్రులు చెప్పారండి? లవ్ జిహాద్ అని చెప్పేసి అని అంటారు. ఆడెవడో ప్రేమిస్తాడు, అక్కడి నుంచి అక్కడికో పోతాడు. అరే అరే the trap గురించి నీ ఆడబిడ్డలకి ఎంతమంది చెప్పారు? ఒరే ఆపోజిట్ జెండర్తో మాట్లాడినప్పుడు, అది పురుషుడు కానీ స్త్రీ కానీ నీతో మాట్లాడుతున్నప్పుడు హద్దు పెట్టుకుని మాట్లాడాలని ఎంతవరకు చెప్పారు? వాళ్ళు చూసే చూపులు ఎంత అపవిత్రంగా ఉంటాయో చెప్పారు. వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన ఎంత అపవిత్రంగా ఉంటుంది, వాళ్ళు వేసే డైలాగులు ఎలా ఉంటాయని చెప్పారు.
అడ్డు ఎక్కడ పెడుతున్నారు? అడ్డు తీసేసి ఆడు డైలాగ్ ఎత్తే పగలబడి నవ్వేయడం, ఆడు ఏదో ఎత్తే ఎవడు ఎప్పుడు తినలేనట్టుగా ఎప్పుడు చూడలేనట్టుగా దాని వెనక కక్కుర్తిపడి తిరగడం, ఇవన్నీ చేసినప్పుడు నువ్వు అడ్డు కూడా ఎక్కడ కట్టుకుంటున్నావు? నువ్వు అసలు నువ్వే ప్రమాదాన్ని తెచ్చుకుని సింహపు బోన్లోనికి వెళ్ళి ఆహారం అయిపోతున్నావు నువ్వే. అడ్డుగోడ చాలా ఇంపార్టెంట్ ప్రియమైన వాళ్ళారా. ఏదంటే ఇదిగో అది ప్రాకారము వంటిదాయన, మేము దాని మీద వెండి గోపురము కట్టుదము. అది కవటము వంటిదాయన. కవటం అంటే ఏంటండి? డోరు. స్త్రీ ఎలా ఉండాలంటే కనుకండి సమాజంలోనికి వెళ్ళినప్పుడు లేదంటే కనుక ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలని అంటే కనుక ఒక గోడలా ఉండాలి. గోడ దేనికన్నా స్పందిస్తుందండి? అస్సలు దేనికి స్పందించదు. బయట లోకంలో కూడానండి మీరు లోకంలో జరుగుతున్న దానికి ఏ మాత్రము స్పందించకూడదు. అంటే వాళ్ళు వేసే రియాక్షన్స్ కానీ అది నీకు భద్రత ప్రియమైన వాళ్ళరా, భద్రత. నువ్వు వేసుకునే వస్త్రధారణ ఎదుటివాడిని ఆకర్షించేలా ఉండకూడదు. నువ్వు ఎప్పుడైతే ఎదుటివాడిని ఆకర్షించడానికి నీ అడుగులు వేస్తా ఉంటాయో అప్పుడు కంపల్సరీ నువ్వే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టుంటది. ఎంత అందహీనంగా ఉంటావో, ఎంత ఆకర్షణ లేకుండా ఉంటావో అంత నీకు శ్రేయస్కరం, అంత నీకు భద్రత, అంత నీకు భద్రత. అడవిలోకి వెళ్ళినప్పుడు అండి, వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కనుక సింహాలని వీటిని చూద్దామని కొంతమంది కోరుకుంటది. వీళ్ళు బోన్లో ఉండి వెళ్తారండి. మీరు చూసారో లేదో సఫారీ అని చెప్పేసి అంటారు. వీళ్ళు కటకాలాట లాంటి బోన్లో ఉండి వెళ్తారు. ఎందుకంటే సింహం ఎక్కడి నుంచి దాడి చేసే అవకాశం ఉంది కానీ దాని నుంచి తప్పించుకోవడానికి. మరి బయటికి వెళ్తున్నప్పుడు నీ ఆడబిడ్డకి అలా చెప్పుకున్నావా? ఇదిగో నువ్వు గోడలా ఉండాలి. కవటము వంటిదంటే ఏంటంటే తలుపు. ఇంటికి తలుపు ఎందుకు వేసుకుంటాం అండి? ఎందుకు తలుపు వేసుకుని ఎందుకు గడెట్టుకుంటాం? ఎవడ పడతాడు రాకుండానే, ఏది పడితే అది లోపలికి చేరకుండా నీ యొక్క భద్రతను కల్పించేది కవటం. కవటం అంటే డోర్ అండి. దానికి నేను దేవదారు మ్రాణులతో ఏం చేస్తానంటున్నాడు? అడ్డుకట్టలు కట్టుదును. ఎవరు అడ్డుకట్టు కట్టుకుంటున్నారండి ఇప్పుడు? ఏమన్నా స్త్రీలు అడ్డుకట్టు కట్టుకుంటున్నారా? నా ఇష్టం, నేను ఎలాగే ఉంటా, నేను ఎలాగే మాట్లాడతాను. ఒక్కసారి మీరు యూట్యూబ్ షార్ట్స్ కానీ లేదంటే కనుక రీల్స్ కానీ చూడండి, ఎంత వల్గర్గా మాట్లాడతారంటే ఆడపిల్లలు, ఎంత ఏ విధంగా డాన్స్లు వేస్తారంటేనండి అసలు వాళ్ళు. అసలు మరి మగవాడికి ఎక్కడ అసలు వాడు చూసింది విపరీతమైనది, వాడి కంటిలో కనబడినప్పుడు దాన్ని ఎలా తీర్చుకోవాలని, ఎలాగ దాన్ని స్వతంత్రించుకోవాలన్న ఆలోచనతో వాడు తెగబడి పాపం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, తెగబడి పాపం చేస్తున్నాడు.
ఏది అందమో ఏది అందం కాదో స్త్రీకి తెలియడం లేదు. తను తాను ఎలా భద్రపరచుకోవడంలో తెలియడం లేదు. ప్రమాదంలోనికి వెళ్ళిపోయి నన్ను రక్షించలేదేంటి అని అడుగుతున్నాడేంటి? ప్రమాదం ఉంది, అడవిలోకి వెళ్తే ప్రమాదం ఉంటది. ఈ ప్రపంచంలో ప్రమాదం ఉంది. ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ కూడా స్త్రీ తన్ను తాను భద్రం చేసుకోవడంలో విఫలమవుతుంది. ప్రతి దానికి మోసపోతుంది. ఎంత బలహీనరాలంటే కనుక ప్రతి దాన్ని నమ్మేస్తుంది. మోసం జరుగుతుందిరా అని చెప్పినా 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 అలాగా అబద్ధాన్ని నమ్ముతూ స్త్రీ మోసపోతానే ఉంది ప్రియమైన వాళ్ళారా. ఎన్ని సందర్భాలు, ఎన్ని శతాబ్దాల తరబడి అలాగే జరుగుతున్నప్పటికీ కూడానే వాళ్ళలో ఒక చలనం రావడం లేదు. నేను గోడ కట్టుకోవాలి, నేను ఒక తలుపులా ఉండాలి, ఆల్రెడీ నాకు బైబిల్ చెప్పింది, నేను దాని ప్రకారంగా బ్రతకాలన్న ఆలోచన స్త్రీకి రావడం లేదు ప్రియమైన వాళ్ళారా. ఎందుకు రావడం లేదు?